Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. ఆల్కహాల్. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. రాజశేఖర్ ఒక సక్సెస్ఫుల్ కాంట్రాక్టర్. రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. 200 కోట్ల ఆస్తి ఆర్జించాడు. హైదరాబాద్లో ద్రాక్ష తోటలు కొన్నాడు. విలాసవంతమైన ఇంట్లో ఉంటున్నాడు. భార్య సుజాత దాన ధర్మాలు, పూజా పునస్కారాలు చేస్తూ ఉంటుంది. వారికి ఒక్కగానొక్క కుమార్తె సునీత. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. బీటెక్ పూర్తి చేసింది. సునీత వివాహం హైదరాబాదులో ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారుడు అనిల్కిచ్చి చేశారు. వివాహం అంగరంగ వైభోగంగా జరిగింది. కట్న కానుకలు బాగా ఇచ్చారు. అల్లుడికి రాజశేఖర్ మెర్సిడెస్ బెంజ్ కారు బహుమతిగా ఇచ్చాడు. హనీమూన్కి అల్లుడిని కూతుర్ని సింగపూర్ పంపించారు. సింగపూర్ నుండి అమ్మాయి సునీత ఏడుస్తూ వచ్చింది. అల్లుడు అనిల్ వయసుకి 28 ఏళ్ల వాడైనా భయంకరమైన ఆల్కహాలిక్. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి దాకా తాగుతూనే ఉంటాడు. ఒక ముద్దు ముచ్చట లేదు. రాజశేఖర్ దంపతులు దిగాలు పడిపోయారు. సునీత అనిల్ గురించి చెప్పింది. అతడు మద్యానికి బానిస, హింసించడానికి కూడా వెనుకాడ్డు, స్త్రీలోలుడు, ఎంత డబ్బైనా కరిగించగలడు. అలాంటి వారే అతని స్నేహితులు కూడా. వాడు చెప్పేవన్నీ అబద్ధాలే. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడు. రాజశేఖర్ కుమార్తె ద్వారా అన్ని విషయాలు విన్నాడు. ఆమెకు విడాకులకు అర్జీ పెట్టుకున్నాడు. ఆల్కహాల్ లేదా ఇథనాల్ ఒక వినోదం కలుగజేసే మందు. సాధారణంగా సేవించే బీర్, వైన్, విస్కీ, బ్రాందీల్లో ప్రధాన రసాయనం ఆల్కహాల్. ఆల్కహాల్ వాడకం అనాదిగా సాగుతోంది. అధికంగా ఆల్కహాల్ సేవిస్తే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిప్రెషన్ కలుగుతుంది.
ఆల్కహాల్ సంతోషం, రిలాక్సేషన్ కలిగిస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది, నలుగురిలో జంకు లేకుండా సాంఘికంగా కలిసే లక్షణం కలిగిస్తుంది. మోతాదు ఎక్కువైతే మత్తు కలిగిస్తుంది, మతిమరుపు కలిగిస్తుంది, స్పర్శ ఘ్రాణశక్తి తగ్గిస్తుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిప్రెషన్ కలుగజేస్తుంది. ఇథనాల్ ఒకటే వినోదం కలిగించే పానీయాల్లో ఉంటుంది. మిథైల్ ఆల్కహాల్, ఐసోప్రొపైల్ ఆల్కహాల్ శరీరానికి హాని కలిగించడం వలన పానీయాల్లో వాడరు. పానీయాల్లో ఇథైల్ ఆల్కహాల్ పర్సెంట్ by volume ఎట్లా ఉంటుందంటే వోడ్కాలో 40 నుంచి 95% ఉంటుంది. జిన్లో 36 నుంచి 50% ఉంటుంది. రమ్లో 36 నుంచి 50% ఉంటుంది. విస్కీలో 36 నుంచి 50% ఉంటుంది. టిక్విలాలో 50 నుంచి 51% ఉంటుంది. లిక్యూర్స్లో 15% ఉంటుంది. బీర్లో 4 నుంచి 8% ఉంటుంది. ఆల్కహాల్కి షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ దుష్పరిణామాలు ఉంటాయి. షార్ట్ టర్మ్ దుష్పరిణామాల్లో శరీరం కండరాల సెన్సరీ నరాల శక్తి తగ్గుతుంది. బాహ్య వాతావరణం పట్ల అవగాహన తగ్గుతుంది. కళ్ళు తిరగడం, వికారం, వాంతులు, బలహీనత, మత్తు కలుగుతాయి. ఆల్కహాల్ అడిక్షన్ కలిగించే మత్తు పదార్థం. దానివల్ల వచ్చే ఆనందం వలన పదే పదే తీసుకోవడానికి ఇష్టపడతారు. ఈ అలవాటుకి బానిసగా మారుతారు. ఆల్కహాల్ రోజూ తీసుకునేవారు ఆల్కహాల్కి దూరమైతే తీవ్రమైన విత్డ్రాల్ సిండ్రోమ్ వచ్చి తిరిగి ఆల్కహాల్ తీసుకోవాలన్న కోరిక బలీయంగా పెరుగుతుంది. దీర్ఘకాలం ఆల్కహాల్ సేవిస్తే లివర్, బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుంది. ఈ పరిణామాలు లివర్ క్యాన్సర్కి దారితీయవచ్చు. ఆల్కహాల్ మోతాదుకు మించి సేవిస్తే, తరచుగా సేవిస్తే శారీరక ఆరోగ్యం మీద తీవ్ర దుష్పరిణామాలు ఉంటాయి. ఎక్కువగా సేవిస్తే స్పృహ కోల్పోయి మరణం కూడా సంభవించవచ్చు. ఆల్కహాల్ మెదడులో inhibitory neurotransmitter gamma amino butyric acid ద్వారా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిప్రెషన్ కలుగజేస్తుంది. గ్లూటమేట్, గ్లైసిన్, ఎసిటైల్ కొలీన్, సీరోటానిన్ అనే పదార్థాల పనితనంలో కూడా మార్పు తెస్తుంది. ఆల్కహాల్ తీసుకోవడం వలన ఆనందం డోపమైన్, ఎండోజీనస్ ఓపియాయిడ్ రిలీజ్ అవడం వల్ల వస్తుంది. ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్స్ ఆల్కహాల్ నుండి వచ్చే ఎసిటాల్డిహైడ్ వల్ల కలుగుతాయి. ఆల్కహాల్ మానసిక ఉల్లాసం కోసం తాగుతారు. చాలా దేశాల్లో ఆల్కహాల్ సేవించడం సంఘంలో అంగీకరించిన అలవాటే. కానీ చాలా దేశాల్లో 18 సంవత్సరాల లోపు పిల్లలకు ఆల్కహాల్ అమ్మరు. కొన్ని దేశాల్లో, ముఖ్యంగా మధ్యప్రాచ్య దేశాల్లో ఆల్కహాల్ని పూర్తిగా నిషేధించారు. సాంఘికంగా పార్టీల్లో ఆల్కహాల్ సేవిస్తారు. ఆల్కహాల్ సేవించడం వలన అనేక సాంఘిక సమస్యలు ఉత్పన్నం అవుతాయి. ఆల్కహాల్ తాగి మోటారు వాహనాలు నడపడం, దానివలన ప్రమాదాలకు గురి కావడం, ఇళ్లల్లో హింసాత్మకంగా ప్రవర్తించడం, లైంగిక దాడులు జరపడం, హింసాత్మక నేరాలకు పాల్పడడం మొదలైన సాంఘిక సమస్యలకు ఆల్కహాల్ పానం దారితీస్తుంది. ఆల్కహాల్ వలన అనేక మంది హాస్పిటల్లో ఎమర్జెన్సీ రూమ్కి రావాల్సి వస్తుంది. పని చేసే చోట వారు అసాంఘిక ప్రవర్తన, పని సామర్థ్యం తగ్గడం వంటి సమస్యలు సృష్టించవచ్చు. ఆల్కహాల్ తాగి ఉద్యోగానికి వచ్చి పనిచేసే ప్రాంతంలో సమస్యలు సృష్టించవచ్చు. ఆల్కహాల్ తీసుకున్నవారు హింసాత్మక లేక హింస లేకుండా నేరాలు చేయవచ్చు. చిన్న వయస్సులో ఆల్కహాల్ తీసుకోవడం, డ్రంక్ అండ్ డ్రైవింగ్ ప్రపంచంలో చాలా దేశాల్లో సమస్యలు సృష్టిస్తున్నాయి. చాలా దేశాల్లో సామాజిక ప్రదేశాల్లో ఆల్కహాల్ సేవించడానికి అనేక నియంత్రణ చర్యలు చేపట్టారు. మెథనాల్తో కల్తీ చేసిన మద్యపానం భారతదేశంతో సహా అనేక దేశాల్లో మరణాలకు దారితీస్తున్నాయి. 10 ml methyl ఆల్కహాల్ వలన ఫార్మాల్డిహైడ్ అనే పదార్థం తయారయ్యి ఆప్టిక్ నెర్వ్ని డ్యామేజ్ చేసి అంధత్వం, ప్రాణహాని కలిగించవచ్చు. ప్రభుత్వ అనుమతి లేకుండా మద్యం తయారు చేసి అందులో మోతాదుకు మించి మిథైల్ ఆల్కహాల్ కలపడం వలన పై సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఆల్కహాల్ వలన వచ్చే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ సమస్యలు. ఆల్కహాల్ వలన జీర్ణాశయంలోనూ చిన్న ప్రేగుల్లోనూ యాసిడ్ రిలీజ్ ఎక్కువ అవుతుంది. రక్షణ మ్యూకస్ మెంబ్రెయిన్కి డ్యామేజ్ అయ్యి అల్సర్ పుండు ఏర్పడుతుంది. యాసిడ్ వలన హెలికోబ్యాక్టర్ పైలోరే అనే బ్యాక్టీరియా వలన అల్సర్ పుండు ఎక్కువ అవుతుంది. కడుపులో మంట, ఉబ్బరంగా ఉంటుంది. ఆల్కహాల్ వలన చిన్న ప్రేగుల్లోనూ మ్యూకస్ మెంబ్రెయిన్ దెబ్బతింటుంది. పేగుల్లో ఉపకార బ్యాక్టీరియాలో మార్పు వచ్చి అధికంగా లైపోపాలీసాకరైడ్ అనే పదార్థం పోర్టల్ సిర ద్వారా లివర్కి చేరుతుంది. దాని ఫలితంగా లివర్ సెల్స్ ఆక్సిడెంట్ పదార్థాలను తయారు చేస్తాయి. దానివల్ల ఆక్సిడెంట్ ఇంజరీ జరిగి అవయవాలు దెబ్బతింటాయి. ఎలర్జీ రియాక్షన్స్. ఆల్కహాల్ వలన ముఖం వాచి ఎలర్జీ వలన రక్తనాళాలు వ్యాకోచిస్తాయి. జలుబు, ఊపిరిగొట్టాలు మూసుకుని ఆస్తమా లక్షణాలు కనపడవచ్చు. హిస్టమిన్ అనే పదార్థం బయటికి రావడం వల్ల ఈ ఎలర్జీలు కలగవచ్చు. లివర్ కణాల్లో ఎసిటాల్డిహైడ్ ఎక్కువ అవడం వల్ల ఈ సమస్య ఉత్పన్నం అవుతుంది. వైన్, బీరు మున్నగు పానీయాల్లో ఎలర్జీ కలిగించే పదార్థాలు ఉంటాయి. మద్యం అధిక మోతాదులో సేవిస్తే మత్తుగా ఉండడం, వికారం, వాంతులు, central nervous system depression, coma, మరణం సంభవించవచ్చు. రక్తంలో ఆల్కహాల్ లెవెల్స్ 50 మిలీగ్రామ్స్ ఉండే మూడ్ ఎలివేషను, యూఫోరియా, అధిక ఆనందం కలుగుతుంది. మనిషి రిలాక్స్ అవుతాడు. రక్తంలో 100 మిలీగ్రామ్స్ పర్సెంట్ ఆల్కహాల్ లెవెల్స్ ఉంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిప్రెషను, అణచబడిన ఆందోళన, స్ట్రెస్ అణచివేయబడడం, మత్తు రావడం, వికారం, వాంతులు, కండరాల పనితనం తగ్గడం, స్పర్శ, సెన్సరీ ఫంక్షన్ తగ్గడం జరుగుతాయి. మతిమరుపు, గుర్తుపట్టలేకపోవడం, వాతావరణం పట్ల, తన చుట్టుప్రక్కల ప్రాంతాల పట్ల అవగాహన మనిషి క్రమేణా కోల్పోతాడు. రక్తంలో 200 మిల్లీగ్రాములు 100 mlకి కన్నా ఎక్కువ ఉండేటట్లయితే ఆల్కహాలు లెవెల్స్ మెదడుకి రక్త సరఫరా తగ్గుతుంది, మాట తడబడుతుంది, ముద్ద మాట వస్తుంది, చూపు మందగించి ఒకరికి ఇద్దరు కనపడతారు. దీన్ని డబుల్ విజన్ అంటారు. రక్తంలో 300 మిల్లీగ్రామ్స్ పర్సెంట్ దాటితే మొద్దు నిద్రలోకి వెళ్తాడు, కళ్ళు తిరుగుతాయి, కన్ఫ్యూజన్, స్పృహ కోల్పోవడం జరుగుతుంది. రక్తంలో 400 మిల్లీగ్రామ్స్ పర్సెంట్ దాటితే ఆల్కహాల్ టాక్సిసిటీ వస్తుంది, కోమా, మరణం సంభవించవచ్చు. ఆల్కహాల్ వలన వచ్చే దీర్ఘకాల సమస్యలు ఇలాగుంటాయి. దీర్ఘకాలం ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో తీసుకుంటే మెదడు, లివరు, ఇతర అవయవాలు శాశ్వతంగా పాడవుతాయి. ఆల్కహాల్ వలన వచ్చే బ్రెయిన్ డ్యామేజ్ వలన వెర్నికే ఎన్కెఫలోపతి అనే వ్యాధి కలుగుతుంది. దీనివల్ల మతిమరుపు వస్తుంది. ఆల్కహాల్ దీర్ఘకాలం వాడితే ఆల్కహాల్ శరీరంలోని లివర్ సెల్స్లో కొవ్వు మెటబాలిజంతో పోటీ పడడం వల్ల లివర్ సెల్స్లో కొవ్వు పేరుకొని పోయి ఫ్యాటీ లివర్ అనే వ్యాధి వస్తుంది. ఈ దశ లివర్ సిరోసిస్కి దారి తీయవచ్చు. ఇథైల్ ఆల్కహాల్ గర్భిణీ స్త్రీలు తీసుకుంటే బిడ్డలకి పుట్టుకతో వచ్చే వ్యాధులు వస్తాయి. ఇథైల్ ఆల్కహాల్ నుండి తయారయ్యే ఎసిటాల్డిహైడ్కి క్యాన్సర్ కలిగించే లక్షణం ఉంటుంది. ఆల్కహాల్ తరచుగా తీసుకుంటే రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ అనే కొవ్వు పదార్థాలు ఎక్కువ అవుతాయి. ఆల్కహాలిజం లేక ఆల్కహాల్ అడిక్షన్. ఆల్కహాల్ అలవాటు వలన జీవితకాలం తగ్గే అవకాశం ఉంది. ఆల్కహాల్ అలవాటు పడడం వల్ల మనిషికి ఆరోగ్య సమస్యలే కాకుండా సామాజిక ప్రవర్తనలో మార్పులు, కుటుంబ బంధాలు కోల్పోవడం, ఆర్థిక ఇబ్బందులు కలగడం జరుగుతుంది. ప్రపంచం మొత్తంలో ఆల్కహాల్ వలన కలిగే మరణాలు 4% ఉంటాయి. రోజు ఆల్కహాల్ సేవించే వారికి ఆరోగ్య సమస్యలు మామూలు వారి కంటే 0.4% అధికంగా ఉంటాయి. ఆల్కహాల్ విత్డ్రాల్ సిండ్రోమ్. ఆల్కహాల్ అలవాటు ఉన్నవారు సడన్గా మానివేస్తే విత్డ్రాల్ సిండ్రోమ్ వస్తుంది. దీనిలో కన్ఫ్యూజన్, ఆందోళన, గుండెదడ, చెమట పట్టడం, నిద్రలేమి, అలజడి, చేయి వణుకు, వికారం, వాంతులు, భ్రమలు, భ్రాంతులు కలుగుతాయి. ఆల్కహాల్ తీసుకోవడానికి వ్యక్తి తప్పిస్తాడు. ఆల్కహాల్తో డ్రగ్ ఇంటరాక్షన్స్. ఆల్కహాల్ తీసుకునే వ్యక్తిలో నిద్ర మందులైన benzodiazepine, barbiturates, antipsychotic drugs, anti depressant drugs, antihistaminics, మందుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అధికంగా ఆల్కహాల్ తీసుకుంటే గుండె మీద ప్రభావం చూపిస్తుంది. ఆల్కహాల్తో తీసుకుంటే గంజాయి, కన్నాబిస్ మందుల లెవెల్స్ రక్తంలో ఎక్కువ అవుతాయి. డైసల్ఫైరామ్ ఎఫెక్ట్. డైసల్ఫైరామ్ ఎసిటాల్డిహైడ్ డీహైడ్రోజనేజ్ని ఇన్హిబిట్ చేస్తుంది. ఆల్కహాల్తో ఈ మందు తీసుకుంటే రోగికి అసౌకర్యంగా ఉంటుంది. ఈ మందు ఆల్కహాల్ అలవాటు మానిపించడానికి వాడతారు. మెట్రోనిడజోల్ అనే మందుతో కూడా ఆల్కహాల్ తీసుకుంటే రోగికి అసౌకర్యంగా ఉంటుంది. నోటితో తీసుకున్న ఆల్కహాల్ 30 నుంచి 90 నిమిషాల్లో పీక్ కాన్సన్ట్రేషన్ చేరుకుంటుంది. ఖాళీ కడుపు మీద ఆల్కహాల్ బాగా అబ్జార్బ్ అవుతుంది. ఆహారంతో ఆల్కహాల్ తీసుకుంటే తక్కువ అబ్జార్బ్ అవుతుంది. ఆల్కహాల్ ఒక గ్రాముకి 7 కిలో క్యాలరీల శక్తి ఇస్తుంది. ఆల్కహాల్ ఎసిటాల్డిహైడ్ కింద మారుతుంది. ఎసిటాల్డిహైడ్ ఎసిటిక్ యాసిడ్ కింద మారుతుంది. ఆల్కహాల్ దురలవాటు అనేక కుటుంబాల్లో చిచ్చు పెట్టింది. సాంఘికమైన దుష్ప్రవర్తనకి ఆల్కహాల్ దోహదం చేస్తుంది. నియమితమైన ఆల్కహాల్ సంతోషం కలుగజేస్తుంది. 10వ తరగతి విద్యార్థుల నుండి ఉద్యోగస్తులు, అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు పార్టీలు చేసుకుంటారు, మద్యం సేవిస్తారు. మోతాదుకి మించితే ఆనందం అనారోగ్యానికి దారితీస్తుంది. పశ్చిమ దేశాల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం వలన ఆల్కహాల్ తీసుకుంటే రక్తనాళాలు వ్యాకోచించి వెచ్చని అనుభూతి కలుగుతుంది. సంవత్సరానికి 9 నెలలు అధిక ఉష్ణోగ్రతతో బాధపడుతున్న భారతీయులకు ఆల్కహాల్ ఒక వినోదం కలిగించే మందు మాత్రమే.